హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పుదీనా టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నా. అన్నంలోకనే కాదండి, చపాతీ, ఇడ్లీ ఎందులోకైనా తినేయచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి పుదీనా పచ్చడి. ఒకసారి నా స్టైల్లో చేయండి, కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముద్దలు ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ పుదీనా పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పుదీనా చట్నీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక పావు టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వుల ప్లేస్లో చాలామంది పల్లీలు వేసుకుంటారండి, అలాగా కూడా చేసుకోవచ్చు. ఇలా నువ్వులు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇలా నువ్వులు వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నువ్వులు ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ నువ్వుల్ని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి వేసుకోండి. జీలకర్ర వెల్లుల్లి లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే పది వరకు వేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మూడు వరకు మీడియం సైజ్ టమాటాలు ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా కంప్లీట్గా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. టమాటా నుంచి వాటర్ సపరేట్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే ఈ టమాటా మొత్తం కంప్లీట్గా మగ్గిపోద్ది. ఇందులో ఇంకెలాంటి వాటర్ ఏం వేయకూడదండి, ఇలానే కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, టమాటా పైన తొక్కొచ్చేసి ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా టమాటా కుక్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక పుదీనా వేసుకోవాలి. నేనైతే మూడు కట్టల వరకు వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్నాక దగ్గరికి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పుదీనా ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ అనేది సపరేట్ అవుతుందండి. ఆ వాటర్ దగ్గరికి ఇంకిపోయే వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేస్తున్నప్పుడే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా గల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు వేసుకున్నాక కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఎక్కడ వాటర్ కనిపించకూడదండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లోకి వేసుకోండి. అదే వేడి మీద మిక్సీ చేసుకుంటే మిక్సీ చేసినప్పుడు పచ్చడి తూలిపోద్దండి. ఇలా చల్లగా అయ్యాక మిక్సీ జార్లోకి వేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఎక్కువ వేసుకున్న అవసరం లేదు, ఎందుకంటే టమాటా కూడా వేసుకున్నాం కదండి, రెండు పులిపే కాబట్టి కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది.
ఇలా చింతపండు వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఇంకెలాంటి వాటర్ ఏం వేయకూడదండి, ఇలానే మిక్సీ చేసుకోండి. పచ్చడి అలా డైరెక్ట్గా తినేసినా బాగుంటుందండి, లేదు అంటే తాలింపు పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, వెల్లుల్లి, శనగపప్పు, మినప్పప్పు రెండు వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై చేస్తున్నప్పుడే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. పసుపు వేసినప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్నాక మిక్సీ చేసుకున్న పచ్చడి మొత్తం వేసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోక సాల్ట్ వేసుకుంటున్నానండి. ఈ టైంలో ఉప్పు వేస్తే తొందరగా కలదు. అదే మీకు ఈ టైంలో ఉప్పు సరిపోకపోతే సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా పచ్చడి మొత్తం వేసుకున్నాక తాలింపులో కలిసేలాగా ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న పుదీనా టమాటా పచ్చడి ఇలా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. ఎన్ని ముద్దలు తింటామో మనకే తెలీదు. వర్షాకాలం కదండి, కర్రీస్ కన్నా ఇలా పచ్చళ్ళు వేసుకొని తింటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకొని తినచ్చు. మీకు స్టార్టింగే చెప్పాను కదండి, రైస్లోకనే కాదండి, చపాతీ, ఇడ్లీ ఎందులోకైనా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా టమాటా పుదీనా పచ్చడి ట్రై చేయండి. కమ్మగా కారంగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. డెఫినెట్లీ నచ్చుతుంది. చూసారు కదండి పుదీనా టమాటా పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.